అందరికీ నమస్కారం. ఈ యొక్క అకాల వర్షాలు మరియు అల్పపీడనం వల్ల వచ్చేటువంటి వాన వర్షాల వల్ల మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ రోగాలతో ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఈ వర్షాల ప్రభావం వల్ల హాస్పిటల్కి పెరి వచ్చే రోగుల యొక్క సంఖ్య రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా ఉంటుంది. వాళ్ళలో ఒక అరవై శాతం మంది జ్వర పీడితులే ఉంటున్నారు. ఆ వచ్చిన వచ్చిన రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో కొంచెం బాగా ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళకి రక్త పరీక్షలు చేస్తున్నాము. ఆ రక్త పరీక్షల్లో కూడా డెబ్బై శాతం మంది వైరల్ ఫీవర్గా నిర్ధారణ అయ్యి వాళ్ళకి మూడు నుంచి ఐదు రోజుల మధ్యన మందులు వాడుకోవడం కానీ ఇంజెక్షన్స్ వేయటం వల్ల ఆ యొక్క రోగాల బారి నుంచి వాళ్ళు నార్మల్ అవుతున్నారు. అలానే కాకుండా మన యొక్క చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు చాలామంది ఈ యొక్క టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కానీ, మలేరియా కానీ జ్వరం మాత్రలు వాడుతున్నారు, కానీ అవి మా దృష్టికి రావటం లేదు. అలా వచ్చిన అయితే మన సంబంధిత అధికారులకి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సిబ్బందికి, ఏఎన్ఎంలకి, ఆశాలకి చెప్పేసి వాళ్ళకి ఫలానా చోట్ల ఇలాగ జ్వరాలు వస్తున్న వాళ్ళకి వాళ్ళకైనా చెప్పగలిగితే అది నివారించడానికి అవకాశం ఉంటుంది. ముందుగా ఈ యొక్క వర్షాల వల్ల వచ్చే వ్యాధుల్ని నివారించడానికి ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటంటే కాచి చల్లార్చిన నీళ్ళు ఒకటి తాగటము, రెండోది బయట తినుబండారాలు తినకుండా ఉండటము, మరియు వానలో తడవకుండా ఉండటము, పిల్లలకు ఇమ్యూనిటీ శక్తిని పెంచ పెంపొందించడానికి వాళ్ళకి కొంచెం బలవర్ధమైన ఆహార పదార్థాలు, ప్రోటీన్ పదార్థాలు, ముఖ్యంగా కోడిగుడ్లు తినిపించడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ పెరిగేసి వాళ్ళ యొక్క రోగాల బారి పడిన పడకుండా ఉంటారు.